హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాయిస్లో ఏమైనా డిఫరెన్స్ వస్తే మాత్రం భరించేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. ఈరోజు నేను ఏం చేశానంటేనండి, వ్లాగ్ అయితే తీయడం కుదరలేదు. ఈరోజు మొక్కలకి కొత్తగా కేర్ తీసుకుంటాకండి మా వాడికి బలానికని టానిక్ తెప్పించానండి. డాక్టర్ రాసిచ్చిన టానిక్ని సగం రోజులు మాత్రమే వాడి మిగిలిన సగం అమ్మ నువ్వేం చేసుకుంటావో చేసుకొని చెప్పేసి వదిలేసిపోయాడండి. మరి వదిలేసిన టానిక్ని పడేద్దామంటే మనసు ఒప్పలేదు. రేటు పెట్టి కొన్నామయ్యి, ఇది బలం టానికే కదా, మనుషులకే కాదు మొక్కలకు కూడా పనిచేస్తుందన్న ఆలోచన వచ్చిందండి. మరి మరి వచ్చిన ఆలోచనల్ని అలా ఊహలకి వదిలేయకుండా వదిలేస్తే ఎక్కడ ఎవరు పట్టుకుపోయి వాడేసుకుంటారో అని భయపడి వెంటనే అమలు చేసేసానండి. ఇలా మొక్కలకైతే చక్కగా వేసేసానన్నమాట. ఒక ఫైవ్ ఎంఎల్ సెవెన్ ఎంఎల్ ఉంటుందేమో వేసి చక్కగా వాటర్లో పలచగా కలిపేసుకుని మొక్కలకైతే ఇచ్చానండి. ఆ మొక్కలు చూసారా, గడ్డి గులాబీ నాచు మొక్కలు ఎంత బాగా వచ్చాయో కదా. ఆ మొక్కలండి మనల్ని మంచిగా మోసం చేస్తాయండి. ఎలా అనుకుంటున్నారు? మొక్క పెట్టామనుకోండి, చక్కగానే మొక్క పెట్టేసిన తర్వాత ఎక్కడో చోట పెట్టేస్తే వచ్చేస్తుంది కదా, నాచు మొక్కే కదా అని అనుకుంటాం మనం. అదేమో మనల్ని భలే భ్రమలో పెట్టేస్తుందండి. ఎంత భ్రమలో పెడుతుందంటే అది చనిపోదు, కానీ ఎదగదు, కానీ పువ్వులు పూయదు, ప్రాణం మాత్రం ఉంటుందండి. వేర్లన్నీ పోసేసుకుంటుంది. నీడలో ఉంటే అలా ఉంటుందన్నమాట దాని పరిస్థితి. అంతలా మోసం చేస్తుంది. అదే మీరు దాన్ని ఫుల్ ఎండలో పెట్టారనుకోండి, ఎంచక్కా ఎదుగుతుందా, ఎరగదు తీస్తుందండి పువ్వులను మాత్రం. అలా ఎండలో పెట్టండి నాచు మొక్కల్ని ఎప్పుడైనా సరే. సరే అండి, ఇలా అయితే నేను ప్రతి మొక్కకి నేను ఎంచక్కా ఇచ్చేసుకున్నాను కదా. మరి ఏంటంటేనండి, ఈరోజు ఒక విషయం చెప్పుకుందామండి సరదాగా. ఇదిగోండి ఈ మొక్కలు చూసారా, చామంతి అంట్లు అనమాట. ఇదిగోండి ఇది నాచు మొక్కే. ఇదైతే వామండోయ్, సూపర్గా ఎదిగిపోతుంది. మరి అంటే మనం చెప్పుకునే నీతి ఏంటంటేనండి, ఒక నలుగురు వెళ్తున్నారనుకోండి, నలుగురిలోనే నాలుగు రెళ్ళు ఎనిమిది కళ్ళు. ఆ ఎనిమిది కళ్ళకినండి నలుగురిలోనే ఎనిమిది కళ్ళు చూసే అనుకోండి, ఆ కనీసం ఒక రెండు జతల కళ్ళు, నాలుగు కళ్ళండి కుళ్ళుకుంటాయండి. ఎందుకు కుళ్ళుకుంటాయి అనుకుంటారు? అంతే, మనం చేయలేని పనులు ఇంకొకరు చేస్తున్నారంటే అది సహజం అన్నమాట. ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి నీతి కదండి. చూసారా, ఇదిగోండి మనీ ప్లాంట్ని ఇలా పెట్టానన్నమాట. చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి బాటిల్లోని పెడితే ఒక సైడ్ అంతాని రాలేదండి. ఒక సైడ్ మాత్రం భలే వచ్చింది చూసారా, గ్రో అవుతుందండి బాగానే. ఇంకా మంచిగా పెట్టాలి. ఒకవేళ కుదిరిందనుకోండి ఇది కట్ చేసి తీసి రీపాట్ చేస్తానులేండి. మరీ ఇబ్బంది పెట్టడం ఎందుకు మనీ ప్లాంట్ని. చక్కగా ఇదిగోండి ఇలా అయితే వేసేసాను స్నేక్ ప్లాంట్ కూడా. మొత్తం అన్ని మొక్కలకి ఇచ్చానండి. ఈవెన్ తులసమ్మతో సహా ఇచ్చానన్నమాట. మరి అన్ని మొక్కలకే కానీ తులసమ్మకు వద్దా ఏంటి బలము, బలం టానికే కదా అని చెప్పేసి ఇచ్చానన్నమాట. ఇవి చూసారా, ఇవే అండి మనల్ని మంచిగా మోసం చేస్తాయి నీడనుంటే. అదే ఎండలో పెట్టామనుకోండి మంచిగా మన కన్నులకైతే విందుగా అయితే రోజు పువ్వులు పూస్తాయండి. చాలా అందంగా ఉంటాయండి. నా దగ్గర ఉన్నటువంటి కలర్స్ ఇవండి. మీకు చెప్తానండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మోసం చేసిన మొక్కలేవో ఇందులో నాచు మొక్కలు నా దగ్గర ఉన్నటువంటి మొక్కల్లోనే. ఇవైతే నేను ఎండలో పెట్టినవి కదా, ఎందుకంటే ఈ మొక్కలు కూడా ఈవెన్గా ఇచ్చేసుకున్నాను అనమాట. ఇంకా టానిక్ని అయితేనే ప్రతి మొక్కకి ఇచ్చానండి, నా దగ్గర ఉన్నటువంటి ప్రతి మొక్కకి ఇచ్చాను. ఏమండోయ్ ఇచ్చాను కదా చక్కగా ఎంతో కష్టపడి మా వాడు వదిలేసినటువంటి బలం టానిక్ని ఎంతో కష్టపడి బలాన్నంతా ఉపయోగించి బుద్ధిని నీటిలో కలిపేసి అన్ని మొక్కలకి ఎంచక్కా ఇచ్చుకుంటేనండి మధ్యాహ్నం నుంచి వచ్చిందండి బోరున వర్షం. ఇచ్చిన మందంతా మట్టిలో కలిసిపోయిందండోయ్. మట్టిలో కలిసి ఉండిపోతే పర్లేదండి, అలా అలా వెళ్ళిపోయిందనమాట. ఇదిగోండి చూసారా, మరి మినీ గార్డెన్లో పెట్టినటువంటి మొక్కలు గుబురుగా ఎదిగిపోయి ఇల్లును కూడా మూసేసేయంటేనమ్మండి. అబ్బా అది మాటకే కానండి. ఇదిగోండి ఇలా అయితే అన్నిటికీ ఇచ్చేసాను అన్నాను కదా. మరి మా మినీ గార్డెన్ గురించి చెప్పిన మినీ వ్లాగ్లోని మినీ స్టోరీ చెప్పడం మర్చిపోతాను అనుకున్నారా మిత్రమా? మర్చిపోను మర్చిపోను, మీకు వివరించేసుకుంటాను వినయ్ మిత్రమా. మినీ వ్లాగ్స్ మినిట్స్ మించిపోకుండా మోటివేషనల్ స్టోరీ కాకుండా మంచి మాట చెప్పేసుకుందామండి. మరి మానవుని మనసు అండి, మన ఎదుటి వాళ్ళు ఎదుగుదలను చూస్తే అసూయ చెందడం, ఆ స్పందన అనేది సహజ లక్షణం అండి. మరి ఆ లక్షణాన్ని మన నాశనానికి కాకుండా మన భవిష్యత్తు నిర్మాణానికి వాడుకుంటే ఎంతో ఉపయోగంగా ఉంటుందండోయ్. మరి ఎదిగిన వ్యక్తిని చూసి నేను అలా కావాలనుకుంటున్నానా? అలా కావడానికి అతను ఎంత కష్టపడ్డాడు, లేదంటే ఆమె ఎంత కష్టపడి వర్క్ చేసింది, అలాంటి పనులు నేను ఎలా చేయగలగాలి, నేను ఎలా కష్టపడాలి, నేను ఏ విధంగా కష్టపడి పని చేసుకుంటే అలాంటి స్థితిలోనికి నేను వెళ్ళగలను అనేటువంటి ఆలోచనతో వచ్చిన అసూయని ప్రేరణగా మార్చుకుని మలుచుకుంటే మన జీవితం కూడా మలుపు తిరుగుతుందండి. మరి ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.